నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం.
యోగాబిసారిక పరిణయం-25. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను భయపడుతున్నట్లు నీ వెనకే రావడం, ధైర్యం చెప్తున్నట్లు నువ్వు నాకు దారి చూపించడం, అలా దారి చూపిస్తున్నప్పుడు కూడా నీ మనసుని చదివాను నేను. చెట్లు పుట్లు ఎక్కడానికే భయపడుతున్నాడు మగమహారాజు, మా గూడెం ప్రజలని ఏం కాపాడతాడు, మా జేజీ ఈ యువరాజుకి ఎందుకు లేఖ రాశాడో ఏమో అనుకుంటూ నీలో నువ్వే నవ్వుకుంటున్నావుగా. అంటే అప్పుడు నాకు తెలియదు కదా దొరా. ఇప్పుడేం తెలిసింది మరి? మా జేజీ చెప్పిన మాటలు అన్నీ నిజమే అని తెలిసింది. ఇప్పటికీ నీ ముందు ఇలా బయటపడకుండా ఉంటే బాగుండేది. అప్పుడు మన మధ్య చేరికతనం ఉండేది కదా. శివంగి వైపు సూటిగా చూస్తూ అంటున్నాడు ప్రతాప్ వర్మ. ఆ మాటలకి శివంగి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకున్నాడు. ఏమిటి వెళ్ళిపోతున్నావు మాట్లాడుతుంటే? ఒకరు మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోవడం సరైన పద్ధతి కాదు. మా జేజీ వచ్చే సమయం అవుతోంది. వస్తే రాని, నీ మనవరాలు నాకు చాలా బాగా నచ్చింది, మనువు చేసుకుంటాను అని చెప్తాను, నీకు ఇష్టమేనా? ప్రతాప్ వర్మ చేతుల్లో నుంచి తన చేతిని విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. చూడు శివంగి, నీతో పరిచయం ఈరోజే జరిగి ఉండొచ్చు, కానీ నిన్ను చూసినప్పుడు నాకు కొత్తగా అనిపించలేదు, సుపరిచితం ఉన్నట్లు అనిపించింది. ఎన్నో జన్మల నుంచి తెలిసిన భావన. అన్నింటికంటే సెలయేరు పైనుంచి నన్ను గట్టిగా హత్తుకుని గాల్లోకి దూకినప్పుడు తొలిసారి స్త్రీ స్పర్శని చవిచూసిన నేను ఆ క్షణమే నిన్ను వరించాను. నీ అనుమతికై ఎదురు చూస్తున్నాను. మీరు మాటలు బాగా చెప్తారు, నా చెయ్యి వదలండి దొరా. మాటలు కాదు, వాస్తవాలు చెప్తున్నాను. నిజంగా నేను నిన్ను మనువు చేసుకుంటాను, నీకు సమ్మతమేనా? ఇది మరీ బాగుంది. ఒక్కరోజు పరిచయంలో మనువు అంటే ఎలాగా? పోనీ నేను ఎలాగో మీ గూడెంలోనే కొన్ని రోజులు బస చేస్తాను కదా, ఈలోపు నీ మనసులో విషయము నాకు చెప్తావా? నా మనసులో మీ మీద అలాంటి ఆశ కలిగితే నేను చెప్పకుండానే మీకు ఆ విషయం తెలిసిపోతుంది కదా. హా, తెలుస్తుంది.
మీరు నా మనసు చదువుతున్నారు కాబట్టి నా మనోభావాలన్నీ మీకు తెలుస్తాయి. నేను ఎలాంటి దానిని, నా ప్రవర్తన ఎలా ఉంటుంది, అన్నీ సమస్తము తెలుస్తాయి మీకు. కానీ నేను మీ మనసు చదవలేను కదా. మీరు ఎలాంటి వారో, మీ మనసు ఎలాంటిదో నేనెలా తెలుసుకోవాలి? రాజపుత్రుల మీద నాకు మంచి అభిప్రాయం లేదు. మిమ్మల్ని నమ్మి మీతో అడుగు ఎలా ముందుకు వేయాలి? సరే, నీకు కూడా అంతర్గత భావ ప్రకటిత విద్యను నేర్పిస్తాను. ఈ విద్య ద్వారా నువ్వు ఎవ్వరి మనసునైనా చదవచ్చు. అలా నా మనసు తెలుసుకో. అటుపైన నేను నచ్చితే నాతో జీవిత ప్రయాణానికై అడుగు వెయ్యి. మరి నాతో జీవిత ప్రయాణానికి నువ్వు సిద్ధమేనా? శివంగి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు ప్రతాప్ వర్మ. సిగ్గుతో అతని వైపు సూటిగా చూడలేక చిన్న నవ్వు నవ్వి బయటికి పరిగెత్తుకుంటూ ముందు వైపు నుంచి నడుచుకుంటూ వస్తున్న నిశీధుడిని చూసుకోకుండా ఢీకొట్టింది. నిశీధుడి చేతుల్లో ఉన్న మూలికా ఔషధం కాస్త కింద ఒలికిపోయింది. ఏంటి చిట్టి తల్లి ఆ ఉరుకులు ఆ పరుగులు? వయసు వచ్చింది గానీ నీకు ఇంకా వైనం రాలేదు చిరుకోపంగా అన్నాడు నిశీధుడు. అయ్యో జేజీ, నేను చూసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అడవిలోకి వెళ్ళి ఆకులు కోసుకువచ్చి ఈ ఔషధం తయారు చేయాలి అంటే చాలా సమయం పడుతుంది. పైగా పొద్దుపోయింది. చిమ్మ చీకటి, ఎక్కడ ఏ పురుగు ఉంటుందో తెలియదు. విషసర్పాలు తిరుగుతూ ఉంటాయి. నేల మీద ఒలికిన ఔషధం వైపు చూస్తూ బాధగా అన్నాడు నిశీధుడు. వాళ్ళ మాటలు వింటూ బయటకు వచ్చాడు ప్రతాప్ వర్మ. ఏమైంది పెద్ద? ప్రభు, ఈ గూడెంలో రోజుకి ఒక్కరైనా సరే విషసర్పాల వల్ల మరణిస్తున్నారు. అప్పటికి అప్పుడు అడవిలోకి వెళ్ళి ఔషధం తీసుకురావడం కష్టమైపోతోంది. తిరిగి వచ్చేసరికి ప్రాణాలు పోతున్నాయి. అందుకే వేకువనే వెళ్ళి ఆకులు కోసుకువచ్చి పసరు సిద్ధం చేశాను. అది కాస్త ఇలా నేలపాలు అయిపోయింది. ఈరోజు ఎవరి ప్రాణం మీదకి వచ్చినా కాపాడే ప్రక్రియ నాకు తెలిసినా ఔషధం లేని కారణంగా నిండు ప్రాణం పోతుంది. మా గూడెంలో మరొకరి ప్రాణం గాల్లోకి కలిసిపోతుంది చాలా బాధగా అన్నాడు నిశీధుడు. జేజీ, నువ్వు దిగులు పడకు. నాకు విష నిర్మూలిని మూలిక తెలుసు కదా, నేను వెళ్ళి తీసుకువస్తాను జేజీ. నీకేమైనా మతిపోయిందా చిట్టి తల్లి? నీకు తెలుసు కదా రాత్రిపూట క్రూర మృగాలు విషసర్పాలు జాస్తిగా సంచరిస్తాయని, ప్రాణానికే ప్రమాదము. ఎవరికీ ఏమీ కాకూడదని ఆ కొండదేవుని ప్రార్థించడం తప్ప ఇప్పుడు ఏమీ చేయలేము. నువ్వు మాత్రం అడవిలోకి వెళ్ళడానికి వీల్లేదు నిశీధుడు గట్టిగా చెప్పడంతో నిశ్శబ్దంగా గూడెం లోపలికి వెళ్ళింది శివంగి. ప్రతాప్ వర్మకి మెత్తగా ఉండేలా పాన్పు సిద్ధం చేసి కీటకాలు దగ్గరికి రాకుండా చిన్న చిన్న పుల్లలను ఏరుకు వచ్చి పొగపెట్టింది శివంగి. ఏం చేస్తున్నావు శివంగి? తను చేస్తున్న పనిని చూస్తూ అడిగాడు ప్రతాప్ వర్మ. రాత్రికాడ కీటకాలు రాకుండా పొగ వేస్తుండాను. కొద్ది సమయం పొగగా ఉండొచ్చు, కానీ తర్వాత ఎటువంటి కీటకాలు రావు, హాయిగా నిద్రపోవచ్చు చెప్తూ ప్రతాప్ వర్మ నిద్రపోయే చోటు మొత్తం పొగ వేస్తూ మాట్లాడుతోంది. ధన్యవాదాలు శివంగి, మీరు ప్రభువులు, పైగా మా ఆతిథ్యంలో ఉన్నారు. మాకు ధన్యవాదాలు చెప్పకూడదు దొరా. ఎవరు చెప్పారు? నేను కూడా ఒక మనిషినే. ప్రతాప్ వర్మ మాటలకు చిన్న నవ్వు నవ్వి అతనితో వాదించకుండా నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుని పొయ్యి మీద వేడి వేడిగా ఉడకబెట్టిన దుంపలను అరిటాకులో తీసుకుని వెళ్ళి నిశీధుడికి అందించింది. వద్దమ్మా, ఈరోజు ఆకలిగా లేదు. జేజీ, నా మీద కోపం ఉంటే తిట్టు, అంతేకాని ఇలా ఆకలిగా నిద్రపోకూడదు. నేను కావాలని ఔషధాన్ని నేలపాలు చెయ్యలేదు కదా. చిట్టి తల్లి, నీ మీద నాకెటువంటి కోపము లేదు. నిజంగా ఆకలిగా లేదమ్మా నాకు. సరే అయితే నేను తినను, నాకు ఆకలిగా లేదు. ఒక్క పట్టాన మాట వినవు కదా, నువ్వు కూడా దుంపలు తెచ్చుకో పో. మా జేజీ మంచోడు అంటూ చెంగున లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి అరిటాకు తెచ్చుకుని నిశీధుడితో కలిసి దుంపలు తిని వేడి వేడిగా కాచిన పాలు 3 పాత్రల్లో పోసి ఒకటి ప్రతాప్ వర్మకి ఇచ్చి మిగిలినవి వాళ్ళిద్దరూ తాగారు. గూడానికి కాస్త దూరంలో కట్టేసి ఉన్న పశువులకి దాణా కలపడానికి వెళ్ళింది శివంగి. పెద్ద శివంగి తల్లిదండ్రులు ఏరి ఎక్కడ ఉంటారు? నిశీధుడిని అడిగాడు ప్రతాప్ వర్మ. దానికి ఎవ్వరూ లేరు బాబు. ఒక తల్లి అడవిలో బిడ్డని ప్రసవించి మరణించింది. దిక్కు మొక్కు లేకుండా చీకట్లో పసిబిడ్డ ఏడుపు వినిపిస్తే అటుగా వెళ్ళిన నాకు ఈ కూన కనిపించింది. ఎవ్వరూ లేని నాకు ఆ దేవుడు ఇచ్చిన ఆప్త బంధువు అనుకున్నాను. ఆరో ప్రాణంగా పెంచుకున్నాను. నా బంగారు తల్లికి అన్నీ నేనే, తల్లైనా తండ్రైనా. నిశీధుడు చెప్పేది వింటూ పశువులకు గడ్డి వేసి వాటిని ఆప్యాయంగా నిమురుతున్న శివంగి వైపు అలాగే చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. కల్మషం లేని మనసు, సూటిగా ప్రశ్నించగలిగే ధైర్యము, తప్పు చేసింది మహారాజైనా సరే ఎదిరించగలిగే తెగువ, అప్సరసలను సైతం తలదన్నే అందం, ఈ లక్షణాలన్నీ చూస్తుంటే రాజపుత్రికలాగా ఉంది. తనలో తానే ఆలోచిస్తున్నాడు ప్రతాప్ వర్మ. పెద్ద, తనకి శబ్దభేరీ విద్య వచ్చా?
హా, ఏదైనా సరే చిటికలో నేర్చేసుకుంటుంది దొర. ఏకసంతాగ్రాహి, చాలా తెలివైనది. గూడెంలో ఉండే మగవాళ్ళకి ఏమాత్రమూ తీసిపోదు. నిండా 16 ఏళ్ళు లేని మా శివంగి కర్రసాము కత్తిసాము బాగా నేర్చుకుంది. నా దగ్గర మూలికా వైద్యం కూడా నేర్చుకుంటోంది. ప్రతి పని మీద శ్రద్ధ, ఏకాగ్రత చాలా ఎక్కువ. నాకు వచ్చిన కొద్దిపాటి విద్యతో శబ్దభేరీ విద్య కూడా నేర్పించాను. శివంగి వైపు చూస్తూ మురిసిపోతూ అంటున్నాడు నిశీధుడు. శివంగి గూడెం లోపలికి వచ్చి దీపం ఒత్తిని కొంచెం కిందకి అని వెలుగుని తగ్గించింది. అందరూ నిద్రకు ఉపక్రమించారు. ఓ రాత్రి అయ్యింది. గూడెంలో ఒకటే ఏడుపులు మొదలయ్యాయి. పెద్ద పెద్ద హో శివంగి అంటూ గుడిసె బయట ఎవరివో అరుపులు. అరుపులు విని ఒక్కసారిగా నిశీధుడి గుండె జల్లుమంది. అమ్మా శివంగి, దీపం వెలుగు పెంచు అంటూ హడావిడిగా లేచాడు. శివంగి చిన్నగా లేచి దీపాన్ని ప్రజ్వలం చేసింది. శివంగి, ప్రతాప్ వర్మ, నిశీధుడు ముగ్గురు గుడిసె బయటికి వచ్చారు. ఒక మనిషిని నలుగురు మోసుకు వచ్చారు. అతని భార్య నిశీధుడి కాళ్లపై పడి నా పెనిమిటిని కాపాడు పెద్దా అని విలవిలలాడిపోతోంది. శివంగి కాగడా వెలిగించుకుని బయటికి వచ్చింది. వెలుగులో నిశీధుడు ఆ పడి ఉన్న వ్యక్తి నాడిని పరీక్షిస్తున్నాడు. సమయం దాటిపోతోంది. శరీరంలో వేడి తగ్గిపోతోంది. పెదవులు తెల్లబడుతున్నాయి. త్వరగా మూలికా వైద్యం చెయ్యకపోతే ప్రాణానికే ప్రమాదము. పెద్ద, నీకు దండం పెడతాను, నా పెనిమిటిని కాపాడి పుణ్యం కట్టుకోండి అంటూ కాళ్ళ వెళ్ళ పడుతోంది అతని భార్య. నిశీధుడు శివంగి చేతిలో ఉన్న కాగడా పుచ్చుకుని, భయం లేదు, ఇప్పుడే నేను వెళ్ళి మూలికలు తీసుకుని వస్తాను అంటూ ముందుకు కదిలాడు. ఆగు జేజీ, నీకు కళ్ళు కానరావట్లేదు కదా, ఈ చీకట్లో ఎలా వెళ్తావు? పైగా క్రూర మృగాలు తిరుగుతున్నాయని చీకటి వేళ అడవికి వెళ్ళకూడదని చాలాసార్లు చెప్పావు. అలాంటిది నువ్వే ఎట్టా పోతావు? నీ ప్రాణానికి ప్రమాదము, వద్దు. వెళ్తున్న నిశీధుడిని ఆపుతోంది శివంగి. అడ్డు తప్పుకో చిట్టి తల్లి, నేను ఒక వైద్యుడిని. ఇలా ప్రాణం పోతుంటే చూస్తూ ఊరుకోలేను. కొండదేవర చల్లని చూపులు ఉంటే తిరిగి వస్తాను. ఆగు జేజీ, నువ్వు వెళ్ళినా ఆ చీకట్లో నీకు కళ్ళు కానరావు కదా, ఎలా విష నిర్మూలిని వృక్షాన్ని గుర్తిస్తావు? నేను వెళ్తాను, నేను తీసుకువస్తాను. వద్దమ్మా, ఒంటరి ఆడపిల్లవి ఎలా వెళ్తావు? నీకు మాత్రం ప్రమాదం కాదా? మీ శివంగికి తోడుగా నేను వెళ్తాను. ఏ ప్రమాదము మా దరి చేరకుండా నేను చూసుకుంటాను ముందుకు వచ్చి అన్నాడు ప్రతాప్ వర్మ. ప్రభు, మిమ్మల్ని శ్రమ పెట్టలేము ప్రభు, మన్నించండి.
చూడు పెద్ద, నేను ఇక్కడికి వచ్చింది మీకు తోడుగా నీడగా ఉండడానికే కదా. ఇలా ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉంటే చూస్తూ నేను కూడా ఊరుకోలేను. తనకి ఔషధ మూలికలను గుర్తించగలిగే శక్తి ఉంది. నాకు ప్రమాదం దరి చేరకుండా ఆపగలిగే శక్తి ఉంది. మేమిద్దరం కలిసి వెళ్తాము, ఔషధంతో తిరిగి వస్తాము. ఇప్పటికే ఆలస్యమైందని అంటున్నారు, పదశివంగి అంటూ ప్రతాప్ వర్మ ముందుకు నడుస్తుంటే ఆగుదొరా అంటూ గబగబా లోపలికి వెళ్ళి కాళ్లకు గజ్జెలు కట్టుకుని వచ్చింది శివంగి. శివంగి చేస్తున్న పని చూసి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది ప్రతాప్ వర్మకి. ఇద్దరూ కలిసి అడవి వైపు అడుగులు వేస్తున్నారు. ఏంటి దొరా అలా చూస్తుండావు? పద వెళ్దాం, సమయం మించిపోతోంది అంటూ ఒక చేతితో కాగడా పుచ్చుకుని ఆ వెలుగులో ముందుకు చూస్తూ అడుగులు వేస్తోంది శివంగి. వెనకాలే ప్రతాప్ వర్మ కూడా అడుగులు వేస్తున్నాడు. ముందుకు వెళ్లే వరకు ఇద్దరూ చాలా మౌనంగా ఉన్నారు. చిమ్మ చీకటి, పెద్ద పొదల్లో నుంచి అడ్డు వస్తున్న తీగలను తుప్పలను దాటుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నారు. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? అదిగో ఆ మల్లిమాపులో ఉన్న వెలగసెట్టు పొదలకు అవతలగా కనిపిస్తున్న ఆ పెద్ద వృక్షమే విష నిర్మూలనే వృక్షం. ఇద్దరూ అటుగా వడివడిగా అడుగులు వేస్తున్నారు, పరీక్షగా అంతా గమనిస్తూ చాలా జాగ్రత్తగా. ఇందాక ఏంది దొరా నా వైపు అలా చూస్తుండావు? ఏమీ లేదు, పద వెళ్దాం. లేదు, మీ మనసులో ఏదో అనుకున్నారు, నాకు తెలుస్తోంది. ఏంటి, నువ్వు కూడా మనోభావాలను చదవగలవా? పోనీ అలాగే అనుకోండి. ఒక్క క్షణం మీరు మీ మనసులో ఏదో అనుకున్నారు కదా? హా, నిజమే అనుకున్నాను. ఇలాంటి సమయంలో కూడా నువ్వు సింగారించుకుని రావాలా? ఒకవైపు మనిషి ప్రాణం పోతూ ఉంటే, అందరూ అంత కంగారు పడుతూ ఉంటే నువ్వు లోపలికి వెళ్ళి గజ్జెలు కట్టుకుని రావాలా? ఇదే మీకు మాకు ఉన్న తేడా దొరా. మీరు కేవలం పైపైన చూసి ఒక అంచనాకి వచ్చేస్తారు. నేను గజ్జెలు ఎందుకు కట్టుకున్నానో అని ఆలోచించలేదు. ఇలా గజ్జెలు కట్టుకుని అడవిలోకి వెళ్తే శబ్దానికి ఏ పురుగు పుట్ర మన దరికి చేరదు. అందుకనే కట్టుకున్నాను తప్ప సింగారించుకోవడానికి కాదు. చాలా కోపంగా సూటిగా ప్రతాప్ వర్మ వైపు చూస్తూ అంది శివంగి. ఏంటి అలా చూస్తున్నావు? నీకు చాలా ధైర్యం ఎక్కువ. ఇప్పటి వరకు నన్ను ఎవ్వరూ ఇలా గుచ్చి గుచ్చి చూడలేదు తెలుసా? ఆహా, అవునా? తెలుసా అని నన్ను అడుగుతున్నారేంటి దొరా? మీ గురించి నాకెలా తెలుస్తుంది? మగ మహారాజులు, అడుగడుగున చెలికత్తెలు, అంతఃపుర దాసీలు, కోరుకుంటే వలచి వచ్చే యువరాణులు ఎందరో. ఇంతమందిలో ఏ అమ్మాయి మిమ్మల్ని ఇలా సూటిగా చూడలేదు అంటే నేను ఎలా నమ్మాలి?
నేను ఇప్పటి వరకు ఎవ్వరినీ వరించలేదని చెప్పానుగా. ఒకవేళ నువ్వు చెప్పిన వాళ్ళల్లో నాకు ఎవరైనా నచ్చినట్లయితే ఇలా నీ దగ్గర మాట్లాడేవాడిని కాదుగా. ఇప్పుడు నిన్ను నమ్మించడానికి నేనేం చెయ్యాలి? ఏమీ చెయ్యొద్దు. నాకు కూడా మీ మీద ప్రేమ పుడితే అప్పుడు చెప్తానులే. అయితే ఇప్పుడు లేదంటావా? శివంగి ఏమీ మాట్లాడలేదు. నవ్వుతూ ముందుకు వెళ్తోంది. ఇక్కడి దాకా సంభాషణ తీసుకువచ్చి ఇలా మధ్యలో ఆపడం సరికాదు. మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు నా మీద నీకు కొంచెం కూడా ప్రేమ లేదా? ఏంటి దొరా నువ్వు ఉదయం మా గూడానికి వచ్చావు, వచ్చావో లేదో నన్ను చూసి వరించాను అంటున్నావు. ఇప్పుడు నీకు నా మీద ప్రేమ లేదా అని ఇలా ఇంత ధైర్యంగా ఒక అమ్మాయితో మాట్లాడేస్తున్నావు. అయినా చూడగానే అలా ఎలా వరించావు? నాకైతే అర్థం కావట్లేదు. చెప్పాను కదా, మన పరిచయం ఇప్పుడు ఈ క్షణం జరిగినట్టు అనిపించట్లేదు నాకు. చాలా రోజుల నుంచి నువ్వు నాకు తెలుసు అన్న భావన నిన్ను చూసిన మరుక్షణమే కలిగింది. ఏదేమైనా యువరాజులు మాటలు బాగా నేర్చారు. ముందు మీరు మా గూడానికి ఎందుకు వచ్చారో గుర్తుపెట్టుకుని ఆ పని మీద శ్రద్ధ పెట్టండి అంటూ ప్రతాప్ వర్మ అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పకుండా తెలివిగా సమాధానం చెప్తూ ముందుకు అడుగులు వేస్తూ వెలగ చెట్టు పొద వరకు చేరుకున్నారు. ఆ పొదలలో విషసర్పాలు అనేకం ఉన్నాయి. శివంగి వాటి వైపు చూస్తూ, దొరా కాస్త చప్పుడైనా అవి కాటు వేస్తాయి. కింద ఉన్న ఎండుటాకులు తొక్కకుండా నిదానంగా శబ్దం చెయ్యకుండా పక్క నుంచి వెళ్ళాలి. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా ఈరోజు మనం కూడా పాము కాటుకి గురవుతాము. శివంగికి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఆ పాముల వైపు చూస్తుంటే ఒక్కొక్క పాము రెండు అరచేతులు కలిపినంత పెద్ద పడగలు విప్పి వాళ్ళ వైపే చూస్తూ బుసలు కొడుతున్నాయి. భయపడకు శివంగి అంటూ తనతో పాటు తెచ్చుకున్న మంత్రశక్తి కలిగిన అంబులకు నమస్కరించి ఒక బాణాన్ని తీసి సమ్మోహన మంత్రాన్ని జపించి సంధించాడు. అంతే, ఏదో మంత్రం వేసినట్టు ఆ పాములన్నీ కదలిక లేకుండా శిలా విగ్రహాల్లాగా ఉండిపోయాయి. అది చూసి శివంగి నమ్మలేనట్లు ప్రతాప్ వర్మ వైపు చూసింది. ఏం చేశావు దొరా? చంపేశావా? నోరు లేని మూగజీవాలను చంపడం పాపం దొరా. లేదు, చంపలేదు. కాసేపు వాటి కదలికలను స్తంభింపచేశాను. కేవలం ఒక 30 విగడియలు అంతే. తర్వాత వాటి కదలిక వాటికి వస్తుంది. సమయం లేదు. త్వరగా విష నిర్మూలిని వేరుని తీసుకుంటే తరలిపోదాము.
అలాగే అంటూ విషసర్పాల వైపు భయంగా చూస్తూ వాటి పక్క నుంచి నడుచుకుంటూ వెలగ పొదలను దాటి విష నిర్మూలిని వృక్షం వరకు చేరుకున్నారు ఇద్దరు. దొరా, కొంచెం ఈ కాగడా పట్టుకో అంటూ ప్రతాప్ వర్మ చేతికి ఆ కాగడా ఇచ్చి ఆ వెలుగులో పరీక్షగా చెట్టు మొదలను గమనిస్తూ శివంగి చేతికి తగిలించుకుని వచ్చిన ముంజేతి సంచిలో నుంచి కొడవలి లాంటి చురుకైన వస్తువు ఒకటి తీసి చెట్టుకి నమస్కరించి, ఓ వృక్షరాజా, పొద్దుపోయిన తర్వాత వృక్షాన్ని తాకరాదు అంటారు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఇలా చేస్తున్నాను, నన్ను మన్నించు, నీ సహాయానికై అర్థిస్తున్నాను అని మనసులో అనుకుంటూ మట్టిని బాగా తవ్వి ఒక వేరు కోసి సంచిలో పెట్టుకుని మరొక సంచిలో నుంచి ఏదో పదార్థం తీసి ఆ చెట్టు మొదల్లో పోసి ఆ చెట్టుకి మరొక్కసారి నమస్కరించింది. పదండి దొర, త్వరగా వెళ్దాము. ఇద్దరూ కలిసి వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్నారు. శివంగి మనసులో మాటలన్నీ విన్న ప్రతాప్ వర్మ తన వైపు ఆసక్తిగా చూస్తున్నాడు. చుట్టూ వాతావరణాన్ని చూస్తుంటే పైకి ధైర్యంగా కనిపిస్తున్నా శివంగికి చెప్పలేనంత భయంగా అనిపిస్తోంది. ఇంత చీకట్లో ఇంత పొద్దుపోయిన తర్వాత మా గూడెం దాటి ఎప్పుడూ ఇంత దూరం రాలేదు. క్షేమంగా ఇంటికి చేరితే చాలు, ఆ పోతున్న ప్రాణాన్ని నిలబెట్టగలిగితే చాలు అని మనసులో అనుకుంటోంది శివంగి. శివంగి మనసుని చదువుతున్న ప్రతాప్ వర్మ ఆ మాటలను విని చుట్టూ వాతావరణాన్ని గమనించాడు. చిమ్మ చీకటి, భయంకరమైన వాతావరణం, క్రూర మృగాల అరుపులు, విష సర్పాల సంచారము కూడా జరుగుతూనే ఉందని శబ్దభేరి విద్య తెలిసిన ప్రతాప్ వర్మకు వాటి కదలికలు కూడా తెలుస్తూనే ఉన్నాయి. శివంగి వెనకగా వస్తున్న ప్రతాప్ వర్మ శివంగి ఒంటికి హత్తుకుపోయి ఉన్న తెల్లని వస్త్రం చెమటతో తడిసిపోవడం, తన ఒంటిపైన తామరాకుపై నీటి బిందువుల్లాగా మెరుస్తున్న స్వేద బిందువులను చూస్తూ అప్సరసలు కూడా ఎంత అందంగా ఉండరేమో అని ఒక్క నిమిషం అనిపించినా మరుక్షణంలోనే తన పరిస్థితిని చూస్తూ తను చాలా భయపడుతోందని గమనించి, భయపడకు శివంగి, నేను నీతోనే ఉన్నాను కదా ధైర్యం చెప్తూ అన్నాడు. ఎవరు ఎవరు భయపడుతున్నారు? నేనా? ఏమనుకుంటున్నారు నా గురించి? నేను ఈ అడవిలో పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఈ అడవిలో ప్రతి చోటు నాకు తెలుసు. అసలు నాకు భయం అనేదే లేదు. శివంగి అంటే పులిపిల్ల లెక్క, అర్థమైందా అంటూ ఏమాత్రము భయపడనట్లు నటిస్తూ ముందుకు అడుగులు వేస్తోంది. తన భయం ఏమాత్రం బయటికి కనిపించకుండా గంభీరంగా నటిస్తూ.
మనసులో ఒక భావన, బయటికి మరొక భావన చూపిస్తూ గంభీర్యాన్ని నటిస్తున్న శివంగిని చూసి, మాటలు నేర్చింది నేను కాదు నువ్వు, భయంగా ఉన్నా ధైర్యాన్ని నటిస్తూ భలే మాట్లాడుతున్నావు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ తననే అనుసరిస్తున్నాడు ప్రతాప్ వర్మ. శివంగి కాస్త ముందుగా అడుగులు వేస్తూ ఒకచోట ఆగిపోయింది. చెట్టు పొదలు విపరీతంగా కదలడం గమనించి అక్కడ నుంచుండిపోయింది. కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఒక్క నిమిషంలో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఎక్కడి నుంచో పులి గాండ్రింపు వినిపిస్తోంది. అంతే, వెనకగా వస్తున్న ప్రతాప్ వర్మ వైపు పరుగున వెళ్ళి ఒక్క ఉదుటున ఎగిరి కూర్చుంది. గట్టిగా పట్టుకుని పులి పులి అంటోంది. ఏయ్, ఏం చేస్తున్నావు? దిగు. ఇదేమైనా చెట్టు అనుకున్నావా, పుట్ట అనుకున్నావా? అలా ఎక్కేశావేమిటి నా మీదకి? నాకు భయం వేస్తోంది దొరా, అక్కడ పులి ఉంది. పులి లేదు, ఏమీ లేదు అంటూ ఆ పొదల వైపు కాగడా వెలుగును చూపించాడు. రెండు కుందేళ్లు వేగంగా సంచరిస్తున్నాయి. వాటి వైపు చూడగానే నేలపైకి దిగి ప్రతాప్ వర్మకు దూరంగా జరిగి, నేనేమీ భయపడలేదు, మీరు భయపడతారా లేదా అని పరీక్ష చేశాను అంతే అంటూ, ఛీ ఇలా భయపడ్డావేమిటి అని తనలో తానే మనసులో తిట్టుకుంటూ ప్రతాప్ వర్మ వైపు చూసి చూడనట్టు చూస్తూ ముందుకు అడుగులు వేస్తోంది. ప్రతాప్ వర్మ తనలో తానే తెగ నవ్వుకుంటూ ఉండడం చూస్తూ, ఇతగాడు ఇప్పుడు నా గురించి ఏమనుకుంటున్నాడు అని చూసి చూడనట్టు ప్రతాప్ వర్మ వైపు చూస్తూ ఆగలేక, మీరిప్పుడు నా గురించి ఏమనుకుంటున్నారు? ఈ పిల్ల పైకి ధైర్యంగా ఉంటుంది కానీ మనసులో అంతా భయం అనుకుంటున్నారా? కాస్త ముందుకు వెళ్ళాక అడిగింది కొంచెం తడబడుతూ. లేదే, అలా ఏమీ అనుకోవట్లేదు నవ్వుని ఆపుకుంటూ అన్నాడు ప్రతాప్ వర్మ. మరి ఎందుకు ఆ చిరునవ్వు? అరే నవ్వడం కూడా తప్పేనా? నువ్వు అంతకు ముందే కదా నాకు చాలా ధైర్యం ఉంది అని చెప్పావు. ఉన్నట్లుండి అలా పరిగెత్తుకుంటూ నా మీదకి ఎగిరి కూర్చుంటే నీ ప్రవర్తనకి నాకు నవ్వొస్తోంది. చూడండి, నేనే కాదు, ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఆడపిల్ల ఉన్నా భయపడుతుంది. కానీ నేను మీరు అనుకున్నంత భయస్థురాలినైతే కాదు. ఇప్పుడు నేను నీ గురించి ఏమీ అనుకోవట్లేదు, సరేనా? హా, అనుకోకండి. మా గూడెంలో అంతమంది ఆడపిల్లలు ఉన్నారు. ఎవరైనా ఈ సమయంలో అడవికి వస్తామని అన్నారా? నేనన్నాను. అది కూడా మీలో వయసులో ఉన్న యువరాజుతో అయితే అస్సలు రారు. కానీ నేను వచ్చాను.
ఓయ్, ఏంటి వయసులో ఉన్న యువరాజు అని అంత ఒత్తి పలుకుతున్నావు? హా, నిజమే కదా, క్రూర మృగాల నుంచి అయినా తప్పించుకోవచ్చు ఏమో కానీ కుర్రవాడి చూపు నుంచి తప్పించుకోలేము అంటారు కదా. అవునా? నేనైతే ఇలాంటి మాటలు ఇంతకు ముందు ఎప్పుడూ వినలేదు. నువ్వు చెప్తుంటే వినడానికి బాగున్నాయి. కానీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నా నుంచి నీకు రక్షణ తప్ప ఏ ప్రమాదమూ ఉండదులే. ఇలా మాట్లాడుకుంటూ ఇద్దరూ గూడెం వరకు వడివడిగా అడుగులు వేసుకుంటూ చేరారు. అప్పటికే పాము కాటుకి గురైన వ్యక్తి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. శివంగి తెచ్చిన వేరు ముక్కని అప్పటికే ఔషధ పాళ్ళు అన్నీ సిద్ధం చేసి నూరి ఉంచిన ముద్దలో వేసి చితక్కొట్టి రసం తీసి ఆ వ్యక్తి చేత తాగించారు. 2 జాములైన తర్వాత కానీ ఆ వ్యక్తి కళ్ళు తెరవలేదు. పోతున్న ప్రాణాన్ని నిలబెట్టినందుకు నిశీధుడిని, ఆడపిల్ల అయ్యుండి ఏమాత్రమూ భయం లేకుండా అడవిలోకి వెళ్ళి ఔషధం తీసుకువచ్చినందుకు శివంగిని, శివంగికి సహాయంగా నిలబడినందుకు ప్రతాప్ వర్మని గూడెం ప్రజలు ఎంతగానో మెచ్చుకున్నారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.